వేమూరు నియోజకవర్గం అండి, అమర్తలూరు మండలం, ఇంటూరు గ్రామం. మా గ్రామం చాలా సంవత్సరాలుగా మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత అయినా సరే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు కానీ మన మంత్రివర్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారు మా గ్రామానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ గ్రామాన్ని అభివృద్ధిలో చూడగలుగుతున్నాము. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారు. మాకు ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీకి 85 లక్షల రూపాయలతోటి కమ్యూనిటీ హాల్ భవనానికి ఆల్రెడీ శాంక్షన్ చేశారు, నిర్మాణం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ లూథరన్ చర్చి నిర్మాణానికి మంత్రి గారు స్వయంగా 30 లక్షల దాకా ఇచ్చారు. దాంతోపాటు ప్రభుత్వ గ్రాంటు రావడానికి చాలా కృషి చేశారు మైనార్టీ వెల్ఫేర్ కింద. అలాగే గ్రామంలో అభివృద్ధి చెందాలంటే ప్రధానమైనది పంచాయతీ భవనం. ఎందుకంటే గ్రామానికి సచివాలయం లాంటిది. దానికి ఆ భవనం ఆల్రెడీ పాత భవనం ఉండి సరిగ్గా విధులు నిర్వహించడానికి గత ప్రభుత్వాలు పట్టించుకోకపోతే దాంట్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు విధులు కూడా నిర్వహించలేమనే పరిస్థితులు భయపడుతూ ఉన్న సందర్భంలో మంత్రివర్యులు 15 లక్షల రూపాయలు కేటాయించారు. పంచాయతీ భవనం ఆల్రెడీ కొత్తది కట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు చాలా చక్కగా ఉంది. అలాగే సప్లా నిధులు మా ఇంటూరు గ్రామంలో మహా మీద ఇన్ని సంవత్సరాలకు గాను సిమెంట్ రోడ్డు అనేది ఒకటి అరగంట ఎక్కువే లేదు. కానీ సప్లాను ఎస్సీ సప్లాన్ కింద 1,40,00,000 రూపాయలు ఇచ్చారు. ఎస్సీ కాలనీల్లో రహదారులన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి చేస్తారని ఆశిస్తున్నాం, చేస్తారని మాట కూడా ఇచ్చారు. అలాగే ఎస్టీ కమ్యూనిటీలో 30 లక్షల రూపాయలతోటి ఆల్రెడీ రోడ్ల నిర్మాణం కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ కాకుండా మామూలుగా జనరల్ వార్డ్స్లో ఆల్రెడీ ఓసీ కమ్యూనిటీ దాంట్లో కూడా ఆల్రెడీ ఈ NRGS grant, matching grant, 14th finance దాంతో గ్రాంట్ ఆర్థిక సంఘ నిధులతో రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ప్రధానమైనటువంటి నేషనల్ హైవేని కలిపే రహదారి మా ఊరి మీదుగా వెళ్తుంది. దీనికి పొన్నూరు దగ్గర నుంచి కొంతవరకు ఆ ఆర్అండ్బి వాళ్ళు వాళ్ళ సెక్షన్ ఇంతకుముందు రోడ్డు వేశారు. ఆల్రెడీ ఇప్పుడు మా ఊరు నుంచి చెరుగుపల్లి వరకు 15 కోట్ల రూపాయలు కేటాయించారు. 15 కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. దీనివల్ల మా గ్రామం ఆర్థికంగా చాలా పురోగమిస్తుందని, అలాగే రవాణా సౌకర్యం కూడా బాగా మెరుగుపడుతుందని, రవాణా వ్యవస్థ కూడా బాగా వస్తుందని, ఆర్టీసీ బస్సులు కూడా వస్తాయని, ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. అలాగే మన ముస్లిమ్స్ షాదీఖానాకి ఆల్రెడీ 40 లక్షల రూపాయలు మంత్రి గారు కేటాయించారు. ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆల్రెడీ వర్క్ ప్రాసెస్లో ఉంది. దానికి తోడు ఇంకా హై స్కూల్, ఇంటూరు గ్రామంలోని హై స్కూల్లో ఇంతకుముందు కొన్ని వసతులు ఉన్నాయి, కనీస వసతులు కొన్ని ఉన్నాయి. కానీ మంత్రి గారు వచ్చిన తర్వాత, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చాలా కార్యక్రమాలు చేశారు. దానికి తోడు మంత్రి అయిన తర్వాత హై స్కూల్లో కూడా చిన్న చిన్న భవనాలు, వంటకు సపరేట్ భవనం, అంతేకాకుండా మినరల్ వాటర్ కూడా అందించే పథకాన్ని ప్రవేశపెట్టారు. దానికి తోడు కంప్యూటర్ విద్య ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నా సరే దాన్ని ఇప్పుడు సరైన గాడిలో పెట్టి విద్యను అందించడానికి హై స్కూల్ స్టాఫ్ బాగా కృషి చేస్తున్నారు. దానికి మంత్రి గారు సహకారం కూడా అందించారు. ఇంటూరు గ్రామాన్ని పూర్తిగా అభివృద్ధి చేసే దిశగా మంత్రి గారు తీసుకెళ్తున్నారు. ఈ గ్రామం తప్పనిసరిగా రానున్న ఎన్నికల్లో మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, మా మంత్రివర్యులే మళ్ళీ ఇక్కడ గెలవాలి. నక్కా ఆనంద్ బాబు గారు ఇక్కడ మళ్ళీ ఆల్రెడీ పోటీ చేస్తున్నారు. చాలా సంతోషపడ్డాం. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మళ్ళీ సీట్ ఇచ్చినందుకు మళ్ళీ గెలిపించుకుంటాం. మా మంత్రివర్యులు గారిని మళ్ళీ గెలిపిస్తాం, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ గెలిపిస్తాం, తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీ పేరేంటి సార్?
నా పేరు వెంకట సుబ్బారావు అండి.
ఓకే, thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.